ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం నిరీక్షణ లంగరు. హెబ్రీ 6:13 వచనం. దేవుడు అబ్రాహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయినా కనుక తన తోడు అని ప్రమాణం చేశాను. దేవుడు చేర్చిపెట్టిన బైబిల్స్ మీద ప్రమాణం చేయనవసరం లేదు. ఆయన చుట్టూ చూసి అనుకున్నాడు, ఇక్కడ నాకంటే గొప్పది ఏమీ లేదు కనుక నేను నా మీదనే ప్రమాణం చేస్తాను, ఇది జరుగుతుంది అని ప్రమాణం చేసి, నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిన్ను విస్తరింప చేతును అని చెప్పాను. ఇప్పుడు దేవుడు తన మీదే ప్రమాణం చేశాడు. ఏమనంటే ఆశీర్వదించి విస్తరింప చేస్తానని. మీలోని ప్రతి ఒక్కరితో దేవుడు అన్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించి విస్తరింప చేస్తాను అని. చూడండి, జమ చేయడం కంటే గుణకంతో చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. దేవుడు కేవలం ఇలా కూడా అనలేదు, మీకు జమ చేస్తాను అన్నాడు, మిమ్మల్ని రెట్టింపు చేస్తాను. అది నిజంగా ఫాస్ట్గా కొంత ప్రోత్సాహకరమైనది అవుతుంది. కనుక అతడు అంటే అబ్రహాము ఆ మాట నమ్మి ఓర్పుతో సహించాను. అందరూ చెప్పండి, ఎంతో కాలం నిరీక్షించాడు. చెప్పండి, ఓర్పుతో సహించాడు. ఎంతో కాలం నిరీక్షించాడు, ఓర్పుతో సహించాడు. మరొకసారి చెప్దాం, అర్థమైందని నిశ్చయించుకోవడానికి. ఎంతో కాలం ఓర్పుతో సహించాడు. దేవుని వాగ్దానాలను వారసత్వంగా పొందాం కేవలం విశ్వాసంతో కాదు, కానీ విశ్వాసము మరియు ఓర్పుతోనూ. తెలుసా, మనం చేసే వంతు నిరీక్షించడం. మీకు బాగా ఎలా వెయిట్ చేయాలో తెలియకపోతే మీరు నిజంగా దుఃఖంలో ఉంటారు. ప్రయాణాన్ని ఎలా ఆనందించాలో తెలుసుకోవాలి. ప్రయాణాన్ని కేవలం సహించడం కాదు, కానీ దాన్ని ఆనందించాలి. మనందరం ఒకలా కోరుకుంటాం, ఎక్కడ ఉన్నామో అక్కడుంటే బాగుండు అని. తిరిగి ఆరంభం వద్దకు వెళ్ళటం, వెళ్ళి ఇప్పుడు తెలిసింది తెలుసుకోవాలని. ఎందుకంటే నేను నా ప్రయాణాన్ని ఇంకా ఎంతగానో ఆనందించగలిగేదాన్ని, ఆనందించి ఉంటే. చివరికి నేను ఈ విషయం దాదాపు 15 ఏళ్ల క్రితం తెలుసుకున్నాను. అయితే ఇప్పుడు నా ఆశ ఏమిటంటే, మిమ్మల్ని ఎక్కువ బాధ కష్టం నుంచి రక్షించగలను. నేను అనుభవించిన దాని నుంచి సింపుల్గా ఇలా చెప్పి దేవుణ్ణి సరైన సమయంలో చేయమని చెప్పడం, ఫాస్ట్గా చేయమనే దానికంటే. దేవునికి కరెక్ట్గా సరైన సమయం తెలుసు. మనకేం కావాలని అనుకుంటాము వాటిని పొందడానికి. అలాగే మనం కోరుకునే కొన్ని నిజంగా మనకు అక్కర్లేదని ఆయనకి తెలుసు. మనం అనుకుంటాము మనకు కావాలని, కనుక ఆయన మనం ఏం కావాలనుకున్నామో అవి కాదు, ఆయన కోరుకునేవే మనకు కావాలని గుర్తించే వరకు ఇవ్వడు ఆయన. లేదు, నేను అది ఇంకోసారి మాత్రం చెప్పను. మీరు దీన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. మనం <laughs> ఓర్పుగా ఉండడం, సహించడం, వెయిట్ చేయడం గురించి మాట్లాడుతూ ఉంటాం. అయితే మనకి నిజంగా అర్థం అవుతుందా అది దానిలోని భాగమే అని? మీకు అది అర్థం కాలేదు. ఈరోజు మిమ్మల్ని ఏం చేయమంటున్నానంటే ఒక కొత్త మైండ్ సెట్ని తెచ్చుకోండి, నేను దాన్ని ఆనందిస్తాను అని. తెలుసా, నిజంగా మన గమ్యస్థానమే <laughs> అత్యంత ముఖ్యమైనది అనుకుంటాం, అయితే అది కాదు. చూడండి, ప్రయాణం అనేది గమ్యస్థానం కంటే ఎంతో ముఖ్యమైనది. మీకు అది తెలుసా? అది ప్రయాణం ఎలా చేస్తామన్నది. అతడు ఎంతో కాలం నిరీక్షించి ఓర్పుతో సహించి గుర్తించి పొందాడు. తరువాత అతనికి ఇస్సాకు జన్మించాడు. అబ్రహాం ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. 18వ వచనం. ఈ విధముగా నిశ్చలమైన రెండు సంగతులను బట్టి ఆయన వాగ్దానం ప్రమాణం తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన సంకల్పము కలవాడని వాగ్దానాన్ని దృఢపరిచెను. దేవుడు ఎన్నడూ దేవుడు చెప్పింది జరిగి తీరవలసిందే, వేరేమి ఎన్నడూ జరగదు. దేవుడు చెప్పింది జరగాల్సిందే. దాన్ని ఆపగలిగే ఒకే ఒకటి మనం నమ్మడం మానివేస్తేనే, మనం గాని వదిలేస్తే అప్పుడు దాని శక్తిని విరగొడుతున్నాం. అయితే దేవుడు ఎన్నడూ వదిలేయడు. మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యం కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను. ఇప్పుడు మనకి నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె ఉండి <laughs> తెరలోపల అది క్రిందకు జారిపోలేదు లేదా విరిగి క్రింద పన్ను లేదు. ఇదిగో అసలైన సూత్రం ఇది. ఎవరైనా చెప్పండి, నేనే ఆ ఎవరైనా ప్రవేశించుచున్నది. ఇప్పుడు బయటకు వచ్చే భాగం ముఖ్యమైంది. ఆసక్తికరమైన విషయం చెప్తాను. మనం ఎంతగానో భావాల మీద ఆనుకుంటాం, ఎప్పుడు తెలుసుకోవాలనుకుంటాం అసలేం జరుగుతుందని. నిరీక్షణ మన ఆత్మకు లంగరని వచనం చెప్తుంది. తెలుసా, మీ ఆత్మ మీ ప్రాణం కాదు, మీ శరీరం కాదు. మీ ఆత్మ మీలోని ఆ లోపలి భాగం, అది మీ ప్రాణానికి మీ శరీరానికి మధ్య ఉంటుంది. మీ ఆత్మ చెప్పాలంటే దేవుని గురించి ఏమీ చెప్పదా, అయితే మీ గురించి ఎంతో చెప్తుంది.
మీ ఆత్మ, మీ మైండ్, మీ చిత్తం, మీ భావాలు. మీ ఆత్మ, నా ఆత్మ మనకేం కావాలో చెప్తుంది. ఏం ఆలోచిస్తామో, ఫీల్ అవుతామో అది దేవుని గురించి ఏం చెప్పదు. దేవుని గురించి తెలుసుకోవాలంటే ఆత్మ కంటే లోతుగా వెళ్ళాలి. విచారకరం, ఎక్కువ శాతం ప్రజలు ఎన్నడూ ఆ ఆత్మపై పై తేలేటువంటి లేదా అరణ్యపు జీవితం నుంచి బయటకు వచ్చి ఆత్మలో నడవడం ఆరంభించరు. తెలుసా ఎంతగా మనం మన మనసుకి, చిత్తానికి, భావాలకు, మన జీవితాలపై అధికారం ఇస్తాము? కమాన్ now, దాని గురించి ఆలోచించండి. ఎంతగా మనం మనకేం కావాలని జీవిస్తాం. ఆలోచించే విధానంగా ఫీల్ అయ్యేలా. నిన్న రాత్రి ఎప్పుడు కూర్చుని ఆ చోట కూర్చున్నప్పుడు పుల్పిట్ మీదకి రావడానికి వెయిట్ చేస్తున్నా. ఆరాధన ఎంతో బాగుంది. నాకు తెలుసు ఆరాధన కాసేపట్లో ముగియబోతుందని. దేవుని నుంచి ఏమీ ప్రత్యేకంగా ఫీల్ కాలేదు. ఏం చేయబోతున్నానో ఐడియా లేదు. ప్రత్యేకంగా అభిషేకించబడ్డట్లు ఒకలా ఎలా అంటే చూడుదేవా, నేనప్పుడు తెలుసా ప్రభు ఇలా అంటున్నట్లు అనిపించింది, నేను నీలో ఉన్నాను, ఇక్కడున్నాను. మీకు తెలుసా నేను అదిగో అక్కడి నుంచి పైకి నడిచి వచ్చాను. ఒక్క క్లూ కూడా లేదు ఏం చేయబోతున్నాను. ఇదే విశ్వాసం అంటే ఫోక్స్. <laughs> నాకు అసలు ఐడియానే లేదు. కనుక నేను అడుగు వేసి బయటకు వచ్చినప్పుడు <laughs> మీలో కొంతమంది నిజంగా మీ జీవితంలో దేవుని శక్తిని అనుభవించడం లేదు. ఎందుకంటే అడుగు వేయడానికి ముందు ఫీల్ అవ్వడానికి వెయిట్ చేస్తున్నారు. అయితే దేవుడు మీరున్న చోట మిమ్మల్ని కలుస్తాడని నమ్మి అడుగు వేయమంటున్నాడు. మీకు విషయం చెప్తాను. ఈరోజు చెప్పాలనుకున్న ముఖ్యమైన వాటిల్లో ఒకటి, అత్యంత ముఖ్యమైనది, ప్లాన్ కూడా చేయలేదు. నాకు నా మనసుకు తెలుసు మీలో కొంతమంది వినాల్సిన అతి ముఖ్యమైన విషయం అని. ఆశే మనల్ని అడుగు బయటకు వేసేలా చేస్తుంది. అది మన ఆత్మలంగరు. ఆ అడుగు బయటకు వేయడం అనే విషయమే మన జీవితంలో దేవుని వాగ్దానాలను యాక్షన్లోకి తీసుకుని వస్తుంది. మనం మూఢభక్తితో స్టూపిడ్లా ఉండాలని సలహానివ్వడం లేదు. అయితే చూడండి, నేను కొంచెం మూఢంగా స్టూపిడ్గా ఉంటాను, చచ్చిపోయి <laughs> చల్లగా ఉండి ఏమీ చేయడానికి ప్రయత్నించకుండా లేదా దేవుడు నాకేం చెప్తున్నాడో ఎన్నడూ తెలుసుకోకుండా ఉండేదానికంటే దేవుడు ఏం చేయమంటాడో దాన్ని నమ్మి దాని గురించి ప్రార్థించండి. నేను ఎన్నడూ ఒక్కసారి ఒక్కసారి కూడా నేను ఈ పనిని చేస్తున్న ఇన్ని సంవత్సరాల్లో నేను ఎన్నడూ కూడా ఒక్కసారి కూడా దేవుడు నన్ను పడనీయలేదు. ఒక్కసారి కూడా ఎన్నడూ. కొన్ని సమయాలుంటాయి నేను విషయాలు ఫీల్ అయ్యేవి. అయితే నిన్న మాత్రం అలా కాలేదు. మీరు ఇప్పుడే చూసారుగా, దేవుడు కనిపించి వెళ్ళిపోతాడు. మీరు తెలుసుకోవాలి నేను ఏమీ ఫీల్ కాలేదని. ఒకలా భయంగా అనిపించింది, నేను ఎంత కొంచెంగా ఫీల్ అయ్యాను. ఓ ఓ చూడు దేవా, దేవుని కదలికను ఎదురు చూస్తున్నా 27,000 మంది వైపు చూస్తూ నేను ఎంత హాస్యాస్పదంగా సహజంగా ఫీల్ అవుతున్నాను. మీరు అర్థం చేసుకోవాలి అదంతా అడుగు బయటకు వేయడంలో ఉందని. బహుశా ఈ గదంతా అక్షరాల సాధ్యతలతో నిండి ఉందని నమ్ముతున్నాను. అంటే చెప్తున్నాను, ఈ గదంతా యథార్థతతో నిండి ఉంది. దేవుడు మిమ్మల్ని ఇక్కడికి సమయం బాగా గడపడానికి తీసుకురాలేదు. దేవుడు అలా చేయగలిగినా కూడా మనం మంచిగా సమయం గడపడం ఆయనకి ఇష్టం. మనల్ని తాజాగా చేసే పనులు చేస్తాడు ఆయన. మీలో కొందరికి అది అంతేనేమో. అయితే నా నమ్మకం మీలో కొంతమందిని దేవుడు అడుగు బయటకు వేసేలా చేయడానికి రప్పించాడు. అవి చిన్న విషయాలే కావచ్చు, పెద్ద విషయాలు అవ్వచ్చు. అయితే మీ జీవితంలో ఆయన కనిపించిన చోట మీరు ఉత్సాహమైన జీవితం గడపాలంటాడు. అదంతా అయిపోయినప్పుడు మీరంతా ఇలా అనేలా, అద్భుతం. అంటే నిన్న నిజంగా ఎంతో ఫన్నీగా ఉంది. సర్వీస్ అయిపోయిన తర్వాత దాదాపు 100 మంది నాతో అన్నారు, ఎంతో అద్భుతంగా ఉంది. అయితే విషయం ఏమిటంటే మాలో ఎవరికి నిజంగా తెలీదు నిజంగా ఏం జరిగిందో. అంటే మనకి తెలుసు అంతే, అది అద్భుతంగా ఉందని. దేవుడు మీ జీవితం అలా ఉండాలంటాడు. దేవుడు మీ జీవితం అలా ఉండాలని అంటాడని అన్నాను. ఈ ఆత్మ యొక్క లంగరు అది దీన్ని కొంచెం బయటకు తీయడానికి చాలా ముఖ్యమైంది. మనం దాన్ని ఇలా చూడకూడదు, అవును ఆయన నా ఆత్మ లంగరు అని. దాని అర్థం ఏమిటి? కనుక ఇక్కడ లంగరు అంటే ఏమిటో మనకు తెలుసు.
ఒక బోట్ నీళ్ళలో ఒక ప్రత్యేకమైన చోట నిలిచి ఉండాలని అనుకుంటే లంగర్ని వేస్తారు. ఎందుకంటే వేయకుంటే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అయితే లంగర్ని వేసినప్పుడు, వేసినా కూడా కొంచెంగా అన్ని వైపులకు వెళ్ళగలిగిన ఇంత దూరమే వెళ్ళగలదు. కనుక అప్పుడు బహుశా చూడండి, మీరు ఈ దిశలో కొంచెంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఓహ్, అది మాత్రమే వెళ్తుంది. దేవుడు మనకు ఆత్మకు లంగరుగా నిరీక్షణని ఇచ్చాడు. దాని అర్థం ఏమిటి? నాకు దేవుని వాగ్దానం ఉన్నప్పుడు నేను నమ్ముతున్నాను, మైండ్కి పిచ్చెక్కుతుంది. ఎందుకంటే నేను అలసి విసిగిపోయింటాను, చాలా కాలం వెయిట్ చేశాను. అప్పుడు నా మైండ్ అంటుంది, నువ్వెన్నడూ దాన్ని పొందలేవు, ఇది నీ కోసం కాదు, అందరూ ఆశీర్వదించబడ్డారు, నువ్వు వదిలి వెళ్ళిపోవడం మంచిది. ఓహ్ ఓ ఒక్క నిమిషం, అక్కడ మళ్ళీ దేవుని ఆశ ఉంది. ఇలా అనడానికి వెనక్కి లాగుతుంది, నోప్, ఇది నీ కోసమే. మీ భావాలు పిచ్చిగా ఉన్నప్పుడు ఇలా అంటారు, నేను ఇది చేయలేనంతే, నేను ఇది ఇకపై చేయలేనంతే, చాలా అప్సెట్ అయ్యాను నేను. ఓ ఓ ఓ ఓ ఓకే. చూడండి, ఆశ, మీకు ఆశ ఉన్నప్పుడు మీ ఆత్మ అక్కడికి వెళ్ళి కొంచెంగా కొట్టుకుని పోతుంది. అయితే చాలా దూరం వెళ్ళలేదు, ఎందుకంటే ముందే మీ జీవితంలో ఆశ అనే లంగర్ని వేసేశారు. ఓ అవును, చూడండి, మనకు కొంచెంగా భావాలు ఉంటాయి. అంటే నావి ఈ ఉదయాన్నే లేవగానే అవి కొన్ని దిశల్లోకి వెళ్ళిపోయాయి. నేను ఎలా అంటే, ఓ రొంటిని నేను విన్నాను కూడా, నా సంగతి ఏమిటి? ఒకలా ఫెయింట్ అయ్యాను. అంటే అక్కడ వెనుక మరి నా సంగతి ఏమిటి? ఇది అయిపోయిన తరువాత మరి నా సంగతి ఏమిటి? నేనేం చేయాలి? ఓ ఓ ఓ ఒక్క నిమిషం. నా మనసు దాన్ని 2 సార్లు కొట్టుకుపోయేలా చేయడానికి ట్రై చేసింది తెలుసా. అప్పుడు ఓ ఓ ఓ అండ్ బాయ్, నీ చిత్తం మ్యాన్, నాకు అవసరం లేదు, నేను అనుకోను, నేను ఫీల్ కాను, నాకు అక్కర్లేదు, నాకు నీ చిత్తమే నెరవేరింది దేవా, నాది కాదు. ఎవరికైనా అర్థమవుతుంది ఈరోజు ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాను? దాని అర్థం ఏమిటో, ఏం నమ్ముతానో మీరు చూడాలి. ఎందుకంటే నేను ఆధ్యాత్మికంగా అనిపించేదాన్ని సహించలేను. తేలిపోయే వచనాలు లాంటి విషయాలను వేటినైతే మనందరం ఒకరితో ఒకరు అనుకుంటూ అందరింటికి వెళ్ళి ఇలా అనుకోడు, అది ఎంతో బాగుంది తెలుసా అంతే, ఎవరికి అర్థం తెలియదేమిటో. <laughs> దాని అర్థం ఇదిగో ఇదే, మేము మీ అందరినీ ఆ ఆశ అనే లంగరు వేసి ఇంటికి పంపిస్తాం. మీ ఆత్మ ఆ ఆశ లంగరికి ముడివేసి కనుక విషయాలు కొంచెం అటు తేలడం, కొంచెం ఇటు తేలడం, మీరు ఈ మాత్రమే వెళ్ళగలరు. మీకు కోపం రావచ్చు, అయితే దేవుడు మిమ్మల్ని తిరిగి తీసుకుని వస్తాడు. ఆమేన్. ఆదికాండం 15:1-6. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికము అగునని చెప్పెను. ఆదికాండం 15:1. దీన్ని పర్సనల్గా తీసుకోండి, తీసుకుంటారా? అందుకు అబ్రాము మనం ఎక్కువగా చెప్పేదే, చూడు దేవా, నువ్వు నాకు ఇది ఇవ్వలేదు, నువ్వు నాకు అది ఇవ్వలేదు, నువ్వు నాకు ఇచ్చింది. అతని విషయంలో అబ్రాము అన్నాడు, ప్రభు అయిన యెహోవా, నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానం లేని వాడినై పోవుచున్నానే, దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్త అగును కదా. మరియు అబ్రాము అన్నాడు, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారంలో ఒకడు ఒక పనివాడు నాకు వారసుడగునని చెప్పాను. దేవా, నాకు అసలు పిల్లలు లేరు, ఇస్తావేమో అనుకున్నా, నీకు తెలుసు నాకు పిల్లలు కావాలని, పిల్లల కోసం ప్రార్థించాను, అయినా పిల్లలు పుట్టలేదు. ఇప్పుడు నా జీవితం అంతా ఎంతో కష్టపడ్డాను, పనిచేసే సంపాదించింది అంతా నా వద్ద పనిచేసేవానికి ఇవ్వాల్సి వస్తుంది. దేవా, నువ్వు నన్ను బ్లెస్ చేస్తే బహుమానాన్ని జీవితంలో పొందగలను. దేవా, ఎక్కడుంది అది, నా కోసం నువ్వేం చేశావు? 4వ వచనం, యెహోవా వాక్యం అతని వద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడు అగునని చెప్పెను. మరియు ఆయన అతన్ని గుడారము బయటకు వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానం అలా అవునని చెప్పాను. ఇప్పుడు మనందరికీ మన గుడారం ఉంది. మ్యాన్, మనం ఈ గుడారంలో ఎంతో సమయాన్ని వెచ్చిస్తాం. మనం కానీ బయటకు వచ్చి వేరే ఇంకేం చూడకుంటే అది ఒకలా ఇలా అవుతుంది. ఓ అవును, దేవుని వాగ్దానాలు నాకు జరగబోతున్నాయి. నాకు కనిపించేవన్నీ పాడైన డైపర్స్, ఎండిపోయిన అంట్లు, పెళ్లి చేసుకున్న మనిషికి కుండలాంటి పొట్ట, ఇప్పుడు జుట్టు ఊడిపోతుంది, దీంతో అలసిపోయాను, అసలు డబ్బులు లేవు, కారు పాడైపోయింది, ఇంకా ఓ అవును నేను దేవుని వాగ్దానాలు నమ్మడానికి ప్రయత్నిస్తున్నాను, అవి ఎన్నడూ జరగవు అసలు. దేవుడు అంటాడు, ఆ గుడారం నుంచి బయటకు రండి. <laughs> వావ్! అయితే బహుశా నాకు ఆశ ఉందన్నమాట. ఈ వారాంతంలో ఏం చేశారో తెలుసా? మనకెంతో మంచిది కూడా, గుడారం నుంచి బయటకు వచ్చారు.
ఈ వారాంతంలో మీ గుడారం నుంచి బయటకు వచ్చి అందరూ పైకి చూస్తూ ఉన్నారు, అద్భుతమైన కథలను వింటున్నారు, బోధనను వింటున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, అభిషేకించబడి అద్భుతమైన ప్రజలతో ఉన్నారు. ఒక విషయం చెప్తాను, మీ గుడారంలో ఉండి మీ పరిస్థితులను, మీ సమస్యలను చూస్తూ ఎక్కువ సమయం గడిపే విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలాగని చేస్తే మీ ఆశను పోగొట్టుకుని దేవుడు మీకోసం అది చేస్తాడని నమ్మలేకపోతారు. మీకు విషయం చెప్తాను, ఒకవేళ మీ ఇంట్లో రక్షణ పొందిన వ్యక్తి మీరు ఒక్కరే గానైతే మీకు తప్పకుండా మిమ్మల్ని ప్రోత్సహించే, మిమ్మల్ని పైకి లేపే పరిశుద్ధాత్మతో నింపబడ్డ కొంతమంది క్రైస్తవ ఫ్రెండ్స్ మీకు ఉండాలని, వారితో కొంచెం సమయం గడిపేలా సమయం తీసుకోవాలని చెప్పింది విన్నారా? ఏదో టైం ఉన్నప్పుడో లేక అనుకోకుండా టీవీలో నా ప్రోగ్రాం వస్తుంటే మాత్రమే చూస్తూ ఉండకండి. ప్రతిరోజు చూసేలా చూసుకోండి. ఆ రోజును గడపడానికి కావాల్సిన ఆహారాన్ని పొందండి. నాదే కాదు, ఆనందించే ఎవరి ప్రోగ్రాం అయినా సరే ఆ వాక్యాన్ని పొందండి. మీ గుడారం నుంచి బయటకు రండి. కట్టవలసిన బిల్లులను చూస్తే మీకు పిచ్చెక్కుతుంది. నాకు అది ఇష్టం. దాన్ని ఎన్నో ఏళ్ళుగా చదువుతానైతే అర్థం ఏంటో తెలియదు. అతడు తన గుడారం నుంచి బయటకు వచ్చెను. వావ్! చూడండి, దేవుడు చాలా పెద్దవాడు. నా కోసం ఆయన ఇది చేయగలడు. రోమా 4:18. అబ్రామ్ కూడా మనలాంటి వాడే, ఏదో కావాలనుకున్న మనిషే. అతను సహించాలి, ఓర్పుతో నిరీక్షించాల్సి వచ్చింది. చాలా కాలం నిరీక్షించాడు. అలా ఉంటుండగా అప్పుడప్పుడు గుడారం నుంచి బయటకు వచ్చి కొత్త దర్శనాన్ని పొందాల్సి ఉంది. అబ్రామ్ ఏదో మానవ కారణాల వల్ల నిరీక్షణ లేనందున నాకు ఈ వచనాలు ఇష్టం. <laughs> విశ్వాసంతో నిరీక్షించాడు. ఎంతమందికి సహజంగా కారణమే లేకుండా నిరీక్షిస్తూ ఉండగలరు? అంటే మీరు చూసే ప్రతి ఒక్కటి ఎలా అంటే ఇది అసలు జరగనే జరగదు, దారే లేదు. నిరీక్షించడానికి అసలు మీకు కారణం ఉండాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మన నిరీక్షణ కారణం మీద కాదు, నిరీక్షణ దేవుని మీద ఆధారపడింది. ఆమేన్. నీ సంతానం ఇలాగ ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. 100 ఏళ్ల వయసు గలవాడై ఉన్నను అతడు విశ్వాసం నందు బలహీనుడు కాలేదు. మీరు అర్థం చేసుకోవాలి, అతనికి ఎన్ని ఏళ్ళు, ఆమెకి ఎంత వయసు, ఏది సరిగ్గా పనిచేయడం లేదు. మీకు చెప్తున్నానంతే, అతను గాని తన గుడారంలోనే ఉండి ఉంటే బహుశా అందులో ఒక అర్థం ఉండేదేమో నాకు తెలియదు. మీకు తెలుసా, అతడు శారాన్ని చూస్తున్నాడు, తన్ను చూసుకుంటున్నాడు, నమ్మడానికి ప్రయత్నిస్తున్నాడు, ఏదో ఒక రోజున బిడ్డ పుడతాడని ఇలా అనుకుంటున్నాడు. అలా జరగదు. నిన్ను చూస్తుంటే ఒళ్ళంతా ముడతలు పడింది, ఇప్పటికీ ఏమీ జరగలేదు ఇక్కడ. దేవుడు అన్నాడు, ఆ గుడారం నుంచి బయటకు వచ్చి పైకి చూడు, చూసి ఏం చేయగలనని చెప్తానో అది చేయగలనని నమ్ము. <laughs> మీ పరిస్థితుల వైపే ఎక్కువగా చూస్తుంటే సమస్యలో పడ్డట్లే. <laughs> మిమ్మల్ని మీరు ఎక్కువగా చూసుకుంటే సమస్యల్లో పడ్డట్లే. మీ బలహీనతల వైపే ఎక్కువగా చూస్తుంటే మీరు సమస్యల్లో పడ్డట్లే. వాటన్నిటికీ దూరంగా చూస్తే యేసుని అట్రాక్ట్ చేస్తారు. ఆయనే మన విశ్వాసానికి రచయిత, ముగింపుకర్త. నిన్న ఏం చేస్తానో నాకు తెలియదు, అయితే దేవునికి తెలుసు. నేను పైకి ఎక్కి వచ్చాను, దేవుడు కనిపించాడు. అలానే గత 35 ఏళ్ళుగా నా జీవితాన్ని జీవిస్తున్నాను. మీరు అలా చేయగలరు. జాయిస్ మేయర్లా ఉంటే ఎలా ఫీల్ అవుతామో ఆశ్చర్యంగా ఉంది. వేరుగా ఏమీ ఫీల్ అవ్వరు, సూజీ జోన్స్లా లేదా జాన్ బ్రౌన్లా లేదా వేరే ఎవరైనా సరే. మేము మనుషులం అంతే, మీలాంటి వారమే. దేవుడు మమ్మల్ని యూజ్ చేస్తాడు. మీ విషయంలోనూ అలానే చేస్తాడు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు విశ్వాసంతో అతను నిరీక్షించాడు. అబ్రాము తన పరిస్థితులను చూడకుండా లేడు, వాటిని చూశాడు. తనకెంత వయసో తెలుసు, శారాకెంత వయసో తెలుసు, దేవుడు ఏం చెప్పాడో అది అసాధ్యం అని అతనికి తెలుసు. అయితే గతంలో దేవుడు చేసిన కొన్ని అద్భుతమైన విషయాలను బహుశా గుర్తు చేసుకున్నాడేమో. ఒకవేళ అబ్రాము మనందరిలానే నిర్ణయించుకున్నాడేమో నిరీక్షణ ఖైదీగా ఉండిపోతాడని. కాదు కాదు కాదు, నా నిరీక్షణతో కొంచెం సిల్లీగా ఉంటాను. నాకు అనవసరం నిరీక్షణకు అదేమీ అర్థం కాకున్నా సరే నిరీక్షిస్తాను. నేను తప్పక నమ్ముతాను, విశ్వసిస్తాను, దేవుని వాగ్దానాలకై బయటకు అడుగు వేస్తాను. మీకు ఐడియా కూడా లేదు ఏం చేయగలరో, తెలుసుకోలేరు కూడా. ఒకవేళ ఈరోజు చెప్పింది విని ఇలా అనుకుంటే అడుగు బయటకు వేసి తెలుసుకుంటాను అని. తప్పు చేస్తే ఏమవుతుంది? ప్రపంచం ఏమీ మునిగిపోదు. దేవుణ్ణి మిస్ చేస్తే ఆయనే వెతుక్కుంటాడు. మీ ఆత్మని అర్థం చేసుకోవడం, అది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం ముఖ్యం. ఇంకోసారి చెప్తాను, ఎంతోమంది ఆత్మలో జీవిస్తారని, మనస్సులో, చిత్తంలో, భావాల్లో. దీని మీద 100 ఏళ్ళు బోధించగలను, అయినా ప్రజలకి ఇంకా దీని అవసరం ఉంటుంది. చూడండి బహుశా, చూడండి బహుశా, బహుశా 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 బహుశా, నాకు కావాలి కావాలి, నాకు కావాలి, బహుశా నాకు కావాలి, ఫీల్ అవుతున్నా, బహుశా కావాలి, ఫీల్ అవుతున్నా, ఫీల్.
మీరు ప్రజల్ని వినండి, ఎప్పుడు చూడు వాళ్ళు ఏమనుకుంటారో చెప్తుంటారు. నేను అనుకుంటా, ఏమనుకుంటున్నానో చెప్తా. బహుశా బహుశా చూడండి, నాకు కావాలి కావాలి చూడుదేవా, నాకు కావాలి చూడుదేవా, నాకు చూడుదేవా ఫీల్ అవుతున్నా. <laughs> మనం ఏమంటే ఆయన వినాలనుకుంటాడో తెలుసా? దేవా నీ చిత్తమే నెరవేరును. నేను కఠినంగా ఉండాలనుకోను. నా మాటలతో ఎవరి ఫీలింగ్స్ని బాధ పెట్టాలనుకోను. అయితే ఏమిటో తెలుసా? నిజంగా ఏమనుకుంటామో అది మ్యాటర్ కాదు. అంటే అది నిజంగా స్పష్టంగా మ్యాటరే కాదు. దేవుని వాక్యం ఏం చెప్తుందో అదే మ్యాటర్, మనం అనుకునేది కాదు. కొన్ని విషయాలను గురించి మనం ఆలోచించకూడదని తెలుసుకోవాలి. విషయాలను గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటాం. మీరు ఎలా ఫీల్ అవుతారో మిమ్మల్ని అడగడం మానేయండి. ఆలోచిస్తారో ఏం కావాలో అడగడం మాని లోతుగా జీవించడం తెలుసుకోండి. ఇంకొంచెం లోతుగా వెళ్ళడం. నిరీక్షణ చాలా చాలా శక్తివంతమైంది. హెబ్రీ 6వ అధ్యాయం 19వ వచనం దేవునితో అది మనకు గుర్తు చేస్తుంది. మనకు ఆత్మకు లంగరుగా నిరీక్షణ ఉందని. అది మనల్ని స్థిరంగా నిశ్చలంగా ఉంచుతుంది. మీ పరిస్థితులు ఎంత నిరాశాజనకంగా ఉన్నా సరే మీరు దేవుని మీద అలాగే మీ జీవితంలో ఆయన సరైన సమయం మీద ఆధారపడి ఉండండి. ఆయనే సహాయం చేస్తాడు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.